నా పేరు సి మహేష్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శిని. కల్లుకుంట గ్రామానికి సంబంధించినటువంటి ఒక దళిత యువకుడైనటువంటి ఈరన్న, అట్లాగే రజక కులానికి సంబంధించినటువంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. గత 8 నెలల క్రితం జరిగినటువంటి ఈ సంఘటనని మరి వాళ్ళు ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ ఉండే లోకల్గా ఉండే అందరూ కూడా అక్కడ ఊర్లో లేకుండా చేయాలని చెప్పేసి చేశారు. వాళ్ళు ఊర్లో కూడా ఉండకుండా వెళ్ళిపోయారు. కానీ 3 రోజుల క్రితం ఈరన్న వాళ్ళ అమ్మ గోవిందమ్మ 8 నెలల నుంచి కూడా ఊర్లో లేకుండా వచ్చింది. వచ్చిందనే నెపంతో మళ్ళీ ఈమె ఊర్లోకి వచ్చిందనే ఆలోచనతో అందరు కలిసి కూడా ఆమెని 8 గంటలకు, శుక్రవారం రాత్రి 8 గంటలకు స్తంభానికి కట్టేసి విచక్షణ రహితంగా దాడి చేసి ఆమెను ఒక మహిళని కూడా చూడకుండా ఈరోజు ఆమెను ఆ రకంగా గాయపరిచారంటే మరి ఏ రకంగా ఈ ప్రభుత్వం ఉందో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి జరిగిన 8 నెలల క్రితం జరిగిన సంఘటనని మరి ఇప్పటికి కూడా వాళ్ళు దృష్టిలో ఉంచుకొని మరి ఆ రకంగా వాళ్ళని ఇబ్బందికి గురి చేసి కొట్టడం, ఒక మహిళని చూడకుండా కూడా స్తంభానికి కట్టేసి కొట్టడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్ తక్షణమే స్పందించి ఎవరైతే ఆమె పైన దాడి చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఈ సంఘటనని కలెక్టర్ దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పమ్మా.
మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళు నన్ను, మా అబ్బాయి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు సాకలోళ్ళు, మేము మాదిగోళ్ళు. పెళ్లి చేసుకొని అయిపోయి 6 నెలలు 7 నెలలు అవుతుండది. తక్కువ కులం కదా నువ్వు అని నన్ను ఇంటి దగ్గర కూర్చుని ఉంటే ఏం మాట్లాడకుండా కరెంటు తీసి వచ్చినారు. నేను ఏందోలే బాత్రూమ్ పోయిన వాళ్ళు ఉంటారు, చేనులోకి పోతారు కదా, అట్లా పోయిన వాళ్ళు ఉంటారులే అనుకున్నా. ఒకేసారి వచ్చి కాళ్ళ చేలు పట్టుకొని కొట్టుకుంటా ఈడుచుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయారు. కరెంటు కమ్మాన్ని కట్టేసి తాళ్ళతోన, సొప్పులతోన, చెయ్యలతోన, ఏది చిక్కితే దానితోన మొత్తం కొట్టారు నన్ను. బట్టలు ఊడదీసి పోలీసులు వచ్చి నన్ను ఇడిపించుకొని, వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు, ఇడిపించుకొని తీసుకుపోయినారు. ఒక బాపురంలోన ఒక ఇంటికి పోయి చీర ఇప్పించి అదే కార్లోన కిందికి దిగితే ఎక్కడి నుంచి బైకులు వేసుకొచ్చి మళ్ళీ మనం ఇరుక్కుంటామేమమ్మా, ఇదే దాంట్లోన ఇట్లా చుట్టుకంటే ఇదే చీర అక్కడ బాపురంలో పోలీసులు సారు ఇప్పించుకొచ్చాడు. ఒక ఇంటోళ్ళని లేపి ఈ చీర అక్కడే వాళ్ళు పోలీసుల్లో మధ్యలోనే వేసుకొని కూర్చున్నారు నన్ను, అక్కడే ఇదే చీర ఇట్లా చుట్టుకున్నా. ఆ తర్వాత కోసిగి స్టేషన్లో నన్ను ఒకసారి అక్కడ పెట్టి మళ్ళీ కడమ సార్ వాళ్ళు ఇక్కడ ఊరికి వచ్చినారు. అప్పుడు మళ్ళీ అందు నుంచి అన్నీ రాసుకొని నన్ను ఇక్కడ అడ్మిట్ చేసి పోలీసులు వెళ్ళారు సార్.
ఒక స్థితి కాదు వాళ్ళు నన్ను ఆడ కట్టేసినప్పుడు. ఒక ఆమె ఇట్లు గుంజితే, ఒక ఆమె ఇట్లు గుంజితే, ఒక ఆడమగోళ్ళు చేతులతో గుంజితే, ఒక ఆడమగోళ్ళు చెప్పులతో కొడితే, ఒకరు చీర బట్టి గుంజితే, ఒకరు ఇది బట్టి గుంజితే, ఒక్క రకం కాదు సార్.
మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలం మరి కల్వకుంట గ్రామంలో మొన్నటి రోజున ఒక దళిత మహిళని కూడా చూడకుండా కులాంతర వివాహం చేసుకున్నాడు తన కొడుకని ఒక విపక్షంతో మరి అక్కడ ఉన్నటువంటి కొన్ని అగ్రవాలకు సంబంధించిన వాళ్ళు, రజకులకు సంబంధించిన వాళ్ళు ఒకటై ముఖమ్మడిగా రాత్రి 8 గంటలకు ఆమె పైన దాడి చేయడం, అక్కడ వచ్చినటువంటి పోలీసులను కూడా మీరు రావద్దండి, మీకు డబ్బులు ఇస్తామని చెప్పి బహిరంగంగా చెప్పి కూడా మరి ఆమెని విచక్షణ రహితంగా కొట్టి కమ్మాను మరి కొట్టేసి మరి కొట్టి, ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులపైన ఇలాంటి దాడులు అనేకం జరుగుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జరిగి 3 నెలలు 3 రోజులు అవుతున్నప్పటికీ కూడా కనీసం స్పందించకపోవడం చాలా విడ్డూరం. మరి అక్కడ ఉన్నటువంటి పెద్దకడబూరు మండలంలో ఎస్ఐ నిరంజన్ రెడ్డి కేసులు పెట్టాడని చెప్పి కూడా వీటికి రెండు రోజులు అయిపోయింది కూడా వాళ్ళని ఇంతవరకు రిమాండ్ తరలించుకోవడం ఏంటని కూడా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఒక దళిత మహిళ గోవిందమ్మకి న్యాయం జరగాలి. అక్కడ ఏదైతే విచక్షణ రహితంగా దాడి చేశారో వాళ్ళు కూడా ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నా పేరు రాజీవ్, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.